నీకు విశ్వాసం ఉండవచ్చు గాని నీ వ్యక్తిత్వంలో ఎక్కడో ఏదో బలహీనత ఉంటుంది. శోధన నిన్ను సరిగ్గా అక్కడే పట్టుకుంటుంది. గొలుసులో ఎన్నో లింకులు ఉంటాయి. అందులో ఒక్కటి పోయినా మొత్తం గొలుసు తెగిపోతుంది.
నీకేమీ శ్రమలు రాలేదు గాని అవతలి వ్యక్తికి బాధలు హింసలు వచ్చినప్పుడు అతనికంటే నీవు గొప్ప భక్తుడివి అనుకోవద్దు. ఆ విధంగా భక్తిని కొలుచుకోవద్దు. అది తప్పు అంచనా. నీకు గాని మరొకరికి గాని కష్టాలు కడగండ్లు వచ్చినప్పుడు అవి నిన్ను ప్రభువు వద్దకు నెట్టుకుపోతాయి అని గ్రహించాలి. ప్రియశ్రోత, సమస్యల భారంతో కృంగిపోయి ఉంటే నీవు చేయవలసిందల్లా ఒకటే, యేసును నీ హృదయంలోకి రానియ్యి. నిన్ను విడిపిస్తాడు, నీ కట్లు విప్పుతాడు, నిన్ను ఆయన స్వేచ్ఛాజీవిని చేస్తాడు.